కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో జిల్లా రహదారి భద్రతా కమిటీ సమావేశాన్ని జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అధ్యక్షతన నిర్వహించారు. జిల్లాలో తరచుగా జరిగే ప్రమాదాలు గుర్తించిన బ్లాక్ స్పాట్లు, ప్రమాదాలకు ప్రధాన కారణాలు, నివారణ చర్యలపై కలెక్టర్ కి వివరించారు.
కీర్తి చేకూరి మాట్లాడుతూ జిల్లాలో ముఖ్యంగా జాతీయ రహదారులపై ప్రమాదాలు అధికంగా చోటు చేసుకుంటున్నాయని పేర్కొన్నారు. నిడదవోలు, పెరవల్లి, రాజానగరం, గామన్ బ్రిడ్జి, నల్లజర్ల ప్రాంతాల్లో ప్రమాదాల సంఖ్య అధికంగా ఉందన్నారు. రాజానగరం, కాకినాడ ఏడీబీ రహదారిపై ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో police, transport, R and B, revenue, జాతీయ రహదారుల శాఖల సంయుక్తంగా క్షేత్రస్థాయిలో తనిఖీలు నిర్వహించి అవసరం లేని మీడియన్స్ మూసివేయాలని సూచించారు. ఎస్సీడీ నరసింహ కిషోర్ మాట్లాడుతూ జాతీయ రహదారులపై అధిక వేగంగా వెళ్తున్న వాహనాల వివరాలను జాతీయ రహదారి అథారిటీ నుంచి పోలీస్ శాఖలకు అందిస్తే చలాన్లు జారీ చేసే చర్యలు చేపడతామని తెలిపారు. Joint collector R Y Megha Swaroop, commissioner Rahul Meena, D T O R Suresh, R and B E E S B V Reddy, R T C R M K Madhav తదితరులు పాల్గొన్నారు.
So welcome to East Godavari district. Hundred kilometers highway and state highways. So accidents చూస్తే మేడం, ఇది fatal accidents comparative statement till the end of September మనం చూస్తే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో two fifty two fatal accidents where death is involved. Two fifty two కేసెస్లో టూ సెవెంటీ త్రీ డెత్స్ ఉన్నాయి మేడం. సో అలాగే two twenty four two naught four అయ్యాయి మేడం ట్వంటీ ఫోర్లో. Now again two thirty nine, almost we are close to the numbers of two twenty three. Two twenty ఫోర్లో తగ్గడానికి కారణం ఏంటంటే madam, election time lot of police presence ఉండే. రెండోది, roads were very bad, so people used to go slow.